kshirabdi dwadasi కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన పర్వదినం. కార్తీక పౌర్ణమికి ముందు వచ్చే ద్వాదశిని kshirabdi dwadasi అని అంటాం. దేవదానవులు క్షీరసాగరాన్ని మదించిన రోజు కాబట్టి ఈ రోజుని kshirabdi dwadasi అని పిలుస్తారు. ఈ రోజంటే శ్రీ మహావిష్ణువుకి ప్రీతి. అందుకే లక్ష్మీ సమేతంగా ఆయన ఈ రోజున బృందావనంలోకి అడుగు పెడతారు. బృందావనం అంటే తులసి, తులసి అంటే లక్ష్మి అని కూడా అంటారు. కాబట్టి ఆ రోజున లక్ష్మీ స్వరూపమైన తులసి చెట్టులో విష్ణు స్వరూపమైన ఉసిరి మొక్కను ఉంచి పూజించాలి. తులసి కోటకు చేరువలో శ్రీ మహావిష్ణు ప్రతిమను కానీ లేదా శ్రీకృష్ణ ప్రతిమను కానీ ఉంచి పూజిస్తే తగిన ఫలితం కూడా లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరించిన వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని మన పురాణాలు చెప్తున్నాయి. ఇంతటి విశిష్టత కలిగినటువంటి kshirabdi dwadasi రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ తేదీన వచ్చింది, పూజ ఏ సమయంలో చేయాలి, kshirabdi dwadasi తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?